నమస్తే, welcome to WMM Bhakthi channel. నేను మీ కేవి. తిరుమల తిరుపతి తర్వాత అంతటి ఆదరణ కలిగిన క్షేత్రం శ్రీశైలం. అంతటి అనుగ్రహం కలిగిన దేవుడు మల్లన్న. ఇక్కడి పర్వతాలపై కొలువైన మల్లన్నను ఒకప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న గూడెం ప్రజలు మాత్రమే దర్శించుకునేవారు. అయితే ఈ రోజున వివిధ దేశాల నుంచి భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. మల్లన్న నిలయమైన శ్రీశైలం సిద్ధక్షేత్రం. ఆరోగ్యానికి సంబంధించిన అనేక ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఇక్కడి అరణ్యంలో కనిపిస్తూ ఉంటాయట. అలాగే ప్రాచీన కాలం నాటి ఆలయాలు కూడా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉండడం విశేషంగా చెప్పాలి. అలాంటి వాటిలో అత్యంత విశిష్టమైనదిగా istakameswari ఆలయం దర్శనమిస్తుంది. పూర్వం సిద్ధుల పూజలు అందుకున్న istakameswari దేవి ఈరోజు భక్తులందరికీ దర్శనమిస్తూ అనుగ్రహిస్తోంది. శ్రీశైలం నుంచి డోర్నాల వెళ్లే మార్గానికి సమీపంలో ఈ ఆలయం కనిపిస్తుంది. దట్టమైన అడవిలో కష్టతరమైన ప్రయాణం చేసి అమ్మవారి ఆలయానికి చేరుకోవలసి ఉంటుంది. పక్షుల కిలకిల రావాలు, జంతువుల అరుపులు, జలపాతాల సవ్వడి మధ్య ప్రయాణం కొనసాగుతుంది. ఈ క్షేత్రంలోకి ప్రవేశించగానే మనం ఒక మహాశక్తివంతమైన ప్రదేశంలో ఉన్నాము అనే భావన తప్పకుండా కలుగుతుంది. ఇక్కడి ఆలయంలో అమ్మవారు 4 భుజాలను కలిగి ఉంటారు. 2 చేతులలో తామర పుష్పాలను, మిగతా 2 చేతుల్లో జపమాల, శివలింగం ధరించి కనిపిస్తారు. అమ్మవారు నిమ్మకాయల దండలను ధరించే ఉంటారు. ఆ తల్లి నుదురు మెత్తగా ఉంటుందని అభిషేకాలు నిర్వహించే అర్చకులు చెబుతూ ఉంటారు. అమ్మవారిని దర్శించి తమ కోరికలు చెప్పుకుంటే చాలు, తప్పకుండా ఆ కోరికలన్నీ నెరవేరుతాయని చెప్తూ ఉంటారు. ఇదే విషయం istakameswari వ్రతంలోనూ కనిపిస్తూ ఉంటుంది. ఆగమంలో లేని అమ్మవారు ఉన్న ఏకైక క్షేత్రం శ్రీశైల క్షేత్రం. జాగ్రత్తగా పరిశీలన చేస్తే అమ్మవారికి కామేశ్వరి అనే పేరు ఉంటుంది. పరమశివుడు ఎలా ఉంటాడో అమ్మవారు కూడా అలాగే ఉంటుంది ఆ రూపంలో. అలా ఉండే పార్వతీ పరమేశ్వరుల్లో ఉన్నటువంటి అమ్మవారి తత్వానికి కామేశ్వరి అని పేరు. కానీ భారతదేశం మొత్తం మీద istakameswari అన్న మాట ఎక్కడా లేదు. ఆ మాటతో మూర్తి లేదు. ఒక్క శ్రీశైలంలోనే istakameswari దేవి ఉంది. ఆవిడను దర్శనం చేయడం అంత తేలికైన విషయమూ కాదు. ఏ కారు వెళ్ళదు. శ్రీశైల క్షేత్రంలో ఉన్న కొన్ని జీవులు మాత్రమే వెళతాయి. అది కూడా గుండె దిటవు ఉన్నవాళ్లు అయితేనే ఇక్కడికి చేరుకోగలరట. ఆ ఆలయం ఈరోజు శిథిలమైపోయి చిన్న గుహ మాత్రమే ఉంటుంది. అందులోకి వెళ్ళి అమ్మవారిని చూస్తే చతుర్భుజి. అమ్మ 4 చేతులతో ఉంటుంది. 2 చేతులతో లక్ష్మీదేవి ఎలా తామర మొగ్గలు పట్టుకుంటుందో అలాగే తామర మొగ్గలు పట్టుకొని ఉంటుంది ఈ అమ్మ. ఒక చేతిలో రుద్రాక్షమాల, ఒక చేతిలో శివలింగాన్ని పట్టుకొని యోగిని స్వరూపంలో ఉంటుంది. సాధారణంగా కామేశ్వరి తంత్రంలో అమ్మవారి స్వరూపం ఎలా చెప్తామో అలా లేదు కదా ఇక్కడ.
కామేశ్వరి 8 చేతులతో ఉంటుంది. ఈవిడ అలా కనిపించదు. మరెందుకు వచ్చింది ఈవిడ అంటే, ఒకానొకప్పుడు శ్రీశైలంలో ఒక రహస్యం ఉండేదట. ఎంత గొప్ప కోరిక తీరాలన్న వాళ్ళైనా సరే, తపస్సు భంగం అయిపోతుంది అనుకున్న వాళ్ళు కూడా, ఎందుకంటే శ్రీశైలం ఒక్కదానికే ఒక లక్షణం ఉంది. ఉత్తర భారతదేశంలో ఉజ్జయినికి ఉంది, కాశీ పట్టణానికి ఉంది. దక్షిణ భారతదేశం మొత్తం మీద మళ్ళీ శ్రీశైలం ఒక్కదానికి అంతటి పరమ పవిత్రత ఉంది. ఎందుకంటే అక్కడ లేనటువంటి ఆరాధనా విధానం లేదు. అక్కడ కాపాలికులు దగ్గర నుంచి ఇప్పటికీ శ్రీశైలం లోపల ఉన్న గుహల్లోకి ధైర్యంగా వెళ్ళి దర్శనాలు చేయగలిగితే కాపాలికులు ఇక్కడ పూజలు చేసేవారు అనడానికి ప్రబల సాక్ష్యాలు దొరుకుతాయి. కాపాలికులు నరబలి కూడా ఇస్తూ ఉంటారు. అటువంటి కాపాలిక స్పర్శ కూడా ఈ క్షేత్రానికి ఉంది. అంతేకాదు, అక్కడ స్పర్శవేది చేత ఒకప్పుడు సిద్ధ నాగార్జునుడు శ్రీశైలం కొండను అంతటినీ కూడా బంగారు కొండగా మార్చే ప్రయత్నం చేశాడు. ఆయనే మూలికలు మూట తెచ్చి త్రిఫల వృక్షం కింద పెడతాడు. అటువంటి గొప్ప గొప్ప ఔషధాలన్నీ శ్రీశైలం పర్వతం మీదే ఉన్నాయి. అటువంటి శ్రీశైలంలో ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి కోరుకుంటే ఆ తల్లి తీర్చని కోరికే అన్నది లేదు. నీకు ఏది ఇష్టమో అది ఇస్తుంది. అందుకు istakameswari. భారతదేశం మొత్తం మీద ఇక ఆ రూపం లేదు, ఒక్క శ్రీశైలంలో మాత్రమే ఉంది. ఇంకొక పెద్ద రహస్యం ఏంటంటే, పరమ భాగవతోత్తములైనటువంటి వాళ్ళు వెళ్ళి అమ్మవారికి బొట్టు పెడితే మెత్తగా మనిషి నుదురు ఎలా తగులుతూ ఉందో అలాగే తగులుతుంది ఆవిడ నుదురు. విగ్రహమా మానవ కాంత అనిపిస్తుంది ఒక్క క్షణం. పక్కనే శివాలయం ఉండేది, కానీ ధూర్తులు శివలింగాన్ని కూడా పెళ్లగించేశారు. ఆ ప్రదేశంలో ఇప్పటికీ పెద్ద గొయ్యి కనిపిస్తుంది. అక్కడ ఉండేదంతా చెంచులే. అక్కడికి వెళ్ళి కాసేపు కళ్ళు మూసుకొని కూర్చుంటే సెలయేళ్ల ప్రవాహం చేత ధ్యానానికి అత్యంత యోగ్యమైనదిగా భావిస్తారు. కాపాలికుల దగ్గర నుంచి సాక్షాత్తు శ్రీ శంకర్ల వరకు ఎన్ని సాంప్రదాయాలు ఉన్నాయో శైవంలో అన్ని సాంప్రదాయాలు శ్రీశైలానికి చేరి శ్రీశైల మల్లికార్జునుణ్ణి పూజించినవే. మరి ఈ వీడియో గురించి మీ అభిప్రాయం ఏంటి? ఎప్పుడైనా మీరు శ్రీశైలం వెళితే తప్పకుండా ఇష్టకామేశ్వరి దేవిని దర్శించడానికి కూడా ప్రయత్నించండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.